తాడేపల్లిగూడెం పట్టణం వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్న మాజీ శాసనసభ్యులు, మాజీ దేవాదాయ శాఖ మంత్రి శ్రీ కొట్టు సత్యనారాయణ. ఈ నెల తొమ్మిదవ తేదీన అన్నదాతకు అండగా ఎరువుల కొరతపై ఆర్డీఓ కార్యాలయంలో వినతి పత్రం అందజేసే కార్యక్రమం. ఈ సందర్భంగా పోస్టర్ విడుదల చేసిన వైఎస్ఆర్సీపీ నాయకులు.
అలాగే తొమ్మిదో తారీఖున రైతన్నకి బాసటగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడ్డ నిలబడే దాంట్లో అన్నదాత పోరు పేరు మీద ఈ ఎరువులు బ్లాక్ మార్కెట్లో అమ్మ తరలిపోవటానికి వ్యతిరేకంగా ఈ వర్షాలకి అకాలంగా అకాల వర్షాలతో దెబ్బతిన్న రైతాంగానికి ఇన్పుట్ సబ్సిడీ అందించే భాగంగా పంటలకి గిట్టుబాటు ధర ఇప్పించాలన్న విషయంలోనూ ఉచిత పంటల బీమాని అమలు చేయాలి అని డిమాండ్ తోటి బ్లాక్ మార్కెట్ని నియంత్రించాలన్న ఆందోళనతోటి ఈ యూరియా సహా ఇతర ఎరువులన్నీ కూడా పంపిణీ చేయించాలని ఇవాళ ఈ నెల తొమ్మిదో తారీఖు అంటే మంగళవారం నాడు వైసీపీ శ్రేణులంతా కూడా ప్రతి గ్రామం నుంచి అందరూ తరలి రావాలి, రైతాంగం తరలి రావాలి. రైతుల కోసం చేస్తున్న ఈ పోరాటంలో మీరందరూ భాగస్వాములైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా నిలుస్తుందని మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ ఆర్డీఓ ఆఫీస్కి పది గంటలకి తొమ్మిదో తారీఖున అందరూ తరలి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ప్రభుత్వం తల వంచేలాగా రైతులను ఆదుకునేలాగా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని మనం చేస్తున్నాను.